హలో ఫ్రెండ్స్, ఇవాళ స్నిథిక్ ambala birthday. సో అందుకే చాలా సూపర్గా డెకరేషన్ చేసినాము ఇంట్లో. Balloons, happy birthday letters, decorations, shining cloth decoration. ఏ ఉమికాశ్రీ, ఎటుపోతున్నావు తల్లి? వాటర్ తాగుతున్నా.
వాటర్ తాగుతుంది.
సో మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చిండ్రు కదా, ఈశాన్ వచ్చిండు,
వచ్చినారు.
నా ఫ్రెండ్స్ లో వచ్చినాడు.
మీ ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు. వాళ్ళు ఎవరు స్నిథిక్, ఎవరెవరు?
ఆదిత్య, ఆరవ్, పూరబ్, ఇంకొక ఆదిత్య, తేజస్, ఇషాన్. ఇషాన్ వాళ్ళ చెల్లె కా- చెల్లె కాదు, వాళ్ళ పక్క ఉంటుంది, వాళ్ళ పక్క ఇంట్లో.
కజిన్ ఇప్పుడు
ఇప్పుడు ఇంకొక ఆదిత్య వచ్చినాడు.
సో మీ ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ రోజు ఆడుకునే ఫ్రెండ్స్ అందరూ వచ్చినారు కదా.
ఉమ్.
తేజస్ గాడు ఏమంటాడు, ఆదిత్య గాడు ఏమంటుండు?
చిన్న పట్టు చెయ్యి.
నెక్స్ట్ ఏమైంది?
మేము కట్ చేసినాం కేక్ని, అందరు హ్యాపీ birthday వాడినారు.
సో ఇప్పుడు ఇప్పుడే వచ్చి కూర్చుంటున్నారు కదా అందరూ.
ఉమ్.
వాడు అప్పురపు గాడిని ఏదో జోక్ చేస్తున్నారు. వాడు ముక్కలు చేస్తారా ఏంది అటు ఇటు గుంజి?
హి.
అమ్మ ఏం చేస్తుంది, బొట్టు పెడుతుంది దానికి.
ఉమ్.
ఇదేమన్నా ముత్తైదు పండుగనా, birthday పండుగనా?
ఉమ్. ఆదిత్య గారికి ఆరో పక్కన కూర్చోవాలన్న, అందుకే పూరబ్ గారిని అట్ట గుంజుతున్నారు.
ఉమికాశ్రీ అయితే ఫుల్ వాటర్ తాగుతుంది, ఆడుకొని ఆడుకొని అలసిపోయిందంటనా.
ఉమ్.
సో ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారు, టీవీలో ఏదో పిచ్చి ప్రోగ్రామ్ చూస్తున్నారు, birthday సెలబ్రేట్ చేసుకోరా అంటే.
ఉమ్.
ఉమికాశ్రీ ఏమో ఎప్పుడు కేక్ చేస్తారా కట్ చేస్తారా అని చూస్తుంది. ఆ మామ తిందామని. అవునా అవునా? కేక్ బాగుంటుందా? నీకు ఇష్టమా కేక్? ఏ కేక్ అంటే ఇష్టం?
చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? వీళ్ళు ఫిష్ని కూడా చూస్తున్నారు కదా వీళ్ళు, మన చింటుగాన్ని చూస్తున్నారు ఎట్టుంది అని ఆడుకున్నారు అంతటి కదా.
ఉమ్. ఉమ్. దాన్ని తేజస్ గారు మేఘా మైండ్ అంటున్నారు.
మెగా మైండా అంటే ఏంటిది?
అంటే దాని గుండు పెద్ద ఉంది కదా, అందుకే అట్లా అంటున్నారు.
<laughs>
ఇంకా దాన్ని ఏమంటారు అంటే అది ఆ ఫిష్ స్కూల్ స్టాప్ అని అంటున్నారు.
నేను
ఓకే, అన్నయ్య కూర్చున్నాడు కేక్ కటింగ్కి రెడీగా.
ఇప్పుడే పెడి ఇప్పుడేమో ఫ్రెండ్స్ హ్యాపీ birthday పలుకుతున్నాడు అనేది అనేది అందుకే నేను అంటున్నానే బర్త్డేకి.
నీ బర్త్డేనా అన్నయ్య బర్త్డేనా అది? అవునా, నీ బర్త్డేకి అంటున్నావా?
నా birthday కాదు, అన్నే birthday.
వాళ్ళందరూ క్యాప్స్ పెట్టుకోరా అంటే పెట్టుకుంటున్నారు, ఆరో గాడు మాత్రం పెట్టుకుంటలేడు కదా birthday క్యాప్స్.
ఉమ్.
మంచిగా ఉన్నారు,
birthday కార్డ్స్ అంటే వాళ్ళకి ఇస్తాం కదా,
బాగుంటుంది క్యూట్గా కదా.
వాళ్ళు బాగాలే కన్నీ బాగాలే కదా.
ఇంకెప్పుడు కట్ చేస్తారు? అరే కేక్ అన్నయ్య
ఇస్తాడే అమ్మ నాకు.
నైఫ్ ఇస్తలేదా? నైఫ్ ఇస్తే కట్ చేస్తాడంటనా? ఏమైతుంది మీకు? మంచిగా ఆర్డర్ చెప్పు.
చూడు అనే ఇటు నాకిన్నాడు.
నేను
ఇప్పుడు కేక్ కట్ చేస్తారు స్నిథిక్ అన్నయ్య. హాయ్ ఉమికా అంటుండు నాన్న.
అనే మళ్ళీ ఇటు పట్టుకున్నారు కడు మూసుకొని.
ఉమ్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ హాయ్ చెప్పమంటున్నా కదా నేను.
ఉమ్,
హాయ్ అంటున్నా అందరూ, తేజస్ గాడు, పురబు, ఇషాన్ కదా.
ఉమ్,
ఆ క్యూట్ పాప కూడా హాయ్ అంటుందా? దాచుకుంటుంది వెనక, వేవపడుతుందా?
ఉమ్. కానీ ఆ- ఆమెమో చెల్లెతో ఆడుకుంటలేదు.
వామ్మో, తేజస్ గాడు ఈ అంటుండు, భయపెట్టిస్తున్నాడని. ఈ అంటుందా?
వన్ టూ త్రీ ఊదు.
ఓకే.
ఎన్ని వైపు పట్టి.
ఊదు. Happy birthday to you, happy birthday to you, happy birthday to Snithik, happy birthday to you. May God bless you, may God bless you. Happy birthday to you Snithik, happy birthday to you. Means
How many years old? No. ए चला आजा, birthday bomb, birthday bomb. ए चलो, birthday bomb. ए चल, नौ बार क्लैप करना है। एक, दो, तीन, चार, पाँच, छह, सात, आठ, नौ। One for good luck, one for good luck.
Wow!
Very good, super.
సూపర్‌గా Celebrate చేస్తున్నారు కదా!
Cut చేసిన కేక్.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరు claps, one two nine claps కొట్టిండ్రు కదా.
ఉమ్.
ఇప్పుడు నాన్న కేక్ తినబెడుతుండు, కానీ వాడు నాన్నకైతే కేక్ తినబెడతలేడు.
నేను తినబెట్టిన.
అంతా వాడే తింటాడంటనా ఉమిక?
నేను తినబెట్టిన.
కానీ అమ్మ తిన్న పట్టింది.
అవునా? నేను నీకు అన్నయ్య కూడా తినిపెట్టినా కదా. కానీ అన్నయ్య birthday నీ birthday నాది?
అనే birthday.
మరి నువ్వు ఎందుకున్నావు అక్కడ? కేక్ కోసం ఉన్నావు.
నేను కేక్ తినడానికి ఉన్నా.
<laughs> అవునా?
ఆ,
అన్నయ్యమో ఎన్ని కేక్ తింటున్నావు మా అమ్మని కదా.
అన్ని కేక్ తింటారు కదా.
మ్మ్.
అమ్మ అయితే నాకు కూడా తినిపిస్తుంది.
నువ్వు తినిపించినావు అన్నయ్య కూడా cake.
ఆ,
Very good Umika, happy birthday అని చెప్పినావా?
చెప్పలే.
హ్యాపీ birthday అన్నయ్య అని చెప్పలేదా?
చెప్పలే.
చెప్పినావా?
ఎప్పుడు చెప్పినా?
కేక్ కట్ చేసినప్పుడు చెప్పినావు.
ఆ,
తర్వాత తింటున్నావు, కేక్ తింటున్నావు.
తర్వాత తర్వాత కేక్ తింటున్నా.
మ్మ్.
ఇంకా హ్యాపీ birthday అయింది కదా.
మ్మ్.
కేక్ అయిపోయింది.
వీళ్ళు స్టాగ్ స్వాగ్ పోజ్ ఇస్తుండ అయితే గాడు. చూచా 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 పోజ్, టుకురే టుకురే టుకురే. చూచా ఉంటుంది, చూచా సీరియల్లో.
అటంటే నాకు అటంటే నాకు పంపిస్తలేవా నాకు.
అందుకే నేను సైడ్కి రమ్మన్నా. ఇప్పుడు సైడ్కి వచ్చినావు కదా. ఉమికా శ్రీ అందరూ వచ్చేసింది వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు డాన్స్ చేస్తున్నా అయితే గాడు బ్యా కదా.
Very good.
నెక్స్ట్ ఫోటో దిగినారా అందరు? గ్రూప్ ఫోటో ఫ్రెండ్స్ అందరూ.
ఉమ్.
Very good. So అన్నయ్యనేమో ఇట్లా ఎత్తుకుంటున్నారు.
ఎత్తుకుంటుంటే
ఎత్తుకొని కింద పడేస్తారేమో కదా,
ఉమ్,
పడ్డాడు ఆల్రెడీ. సో ఇప్పుడు మళ్ళీ అన్నయ్య birthday cake కట్టి కటింగ్ అయిపోయింది కాబట్టి తింటున్నారు అందరు స్నాక్స్.
నేను తింటున్నా.
నువ్వు కూడా ఏం తింటున్నావు? వడపావు తిన్నావు?
ఇంటిలో తిన్నది నా ఫ్రెండ్.
అవునా? వడపావ్, స్నాక్స్, కార్న్ఫ్లేక్స్, ఫ్రైడ్ కార్న్ఫ్లేక్స్.
పప్పులు, లోఫ్లే. అన్నీ వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. నేను
వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ ఫుల్ తింటున్నాడు అన్నయ్య.
నేనైతే సప్పక తింటున్నా కదా.
గుడ్ గర్ల్ తల్లి నువ్వు. వాళ్ళ ఫ్రెండ్స్ హాయ్ అంటున్నారా?
నేను అంటుంటే ఆమె అంటే సిగ్గుపడుతుంది.
ఆ పాప సిగ్గుపడుతుందా? ఆదిత్య డ్యాన్స్ చేస్తుండు తినరా అంటే కదా స్నితిక్.
ఉమ్, ఆదిత్య.
ఏడు
స్నితిక్ అన్నయ్యకి ఏం కావాలంట? కార్న్ఫ్లేక్స్ కావాలంటనా?
ఉమ్,
తీసుకుంటుండా?
తీసుకొట్టుంటే వేసినాడు వాళ్ళు.
బాగున్నాయా స్నితిక్ కార్న్ఫ్లేక్స్?
బాగున్నాయి కారం కారం.
కా ఫ్రైడ్ కార్న్ఫ్లేక్స్ కదా, బాగుంటాయి.
ఉమ్, ఇప్పుడు పురబ్ గారు కూడా అడుగుతున్నారు.
పూరపుగా అందరికి నచ్చినాయి అవి కదా.
ఉమ్, ఆదిత్య కూడా అడుగుతున్నారు.
Okay, very good. అందరు వడపావు తిన్నారు కదా,
ఉమ్,
వడపావు నేను తిన్నా.
బాగుందా? నచ్చిందా?
నేనున్నా
ఈశాన్ గాడు ఆదిత్య గాడు ఫైటింగ్ చేసుకుంటున్నారు ఏదో కామెంట్స్.
అయిపోయినా అన్నడు అయిపోయింది, అన్నడు అయిపోయింది, నాడు అయిపోయి నాడు అప్పుడే అయిపోయింది కదా.
ఉందా?
జల్లి జల్లి
తిన్నారు హ్యాపీగా, తిన్న అరిగేదాకా ఎగురుతున్నారు ఊరికే కదా.
ఉమ్,
పూరబ్ గాడు కూడా ఏమేమో అంటున్నాడు వాడు, ఉన్నది ఇంతే కానీ.
కానీ కచ్చి పట్టుకొని ఆకొట్టినా కదా.
ఇటు ఇటు కొడుతున్నారు, ఖర్చు పట్టుకొని ఆడుకుంటున్నారు వాళ్ళు.
ఆకొట్టప్పుడు చీమి చూస్తున్నారు.
ఆదిత్య గాడు తిన్నాడా పొట్టు పొట్టు తినడానికి సర్ది అయిపోయింది, సర్ది.
ఎడిగి
ఇంకా ఉమిక వీళ్ళందరూ ఎందుకు నవ్వుతున్నారు? క్లాప్స్ కొట్టుకుంటూ ఏదో జోక్ చేస్తున్నారు కదా, ఒకరినొకరు తిట్టుకుంటున్నారు ఫన్నీగా కదా.
నేనైతే నీ పైన కూర్చున్నా.
నాన్న పైన వచ్చి కూర్చున్నావు బంగారు తల్లిలాగా. బంగారు తల్లి కదా, అందుకే అట్లా కూర్చున్నావు.
వాడందరూ నన్ను ఉమ్మిక ఉమ్మిక అంటున్నారు కదా.
ఉమిక ఉమిక అంటున్నారు అందరు, క్యూట్ గర్ల్ అని నువ్వు కదా.
ఏ పాప అయితే సిగ్గుపడుతుంది కదా.
ఆ.
ఆ పాప సిగ్గుపడుతుంది. వీళ్ళందరూ పిచ్చి
ఆదిత్య గారేమో ఏదో మైండ్ క్రాఫ్ట్ వీడియోస్ పెట్టినారు.
అని పిచ్చి మైండ్ క్రాఫ్ట్స్ అంటే. సో దీని తర్వాత అందరూ గిఫ్ట్స్ ఇస్తున్నారు అన్నయ్యకి.
ఇంకా నాకు గిఫ్ట్
ఉమ్,
ఈశాన్ గాడు ఇచ్చిన గిఫ్ట్ ఏమో
గిఫ్ట్ ఇయ్యేటప్పుడు కలర్ పెన్స్ ఇచ్చినాడు, ఇంకా నాకు ఇచ్చినాడు.
కలర్ పెన్సిల్స్.
నువ్వు కూడా తీసుకున్నావు. అన్నయ్యకి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ నువ్వే దాచిపెడుతున్నావు కదా ఉమిక, గుడ్ గర్ల్ లాగా. నువ్వు పట్టుకున్నావా?
నెక్స్ట్ ఉన్నారు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చినాం మనం కదా. వాటర్ బాటిల్ మంచిది వాడుకునేది, వాటర్ హ్యాపీగా పోసుకొని స్ట్రా లాగా తాగొచ్చు అది. ఈశాన్ గానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండు. నెక్స్ట్ ఆదిత్య గాడు గిఫ్ట్ ఇచ్చిండు, వానికి కూడా నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినావు.
ఆదిత్య
Okay, very good. చెల్లి అన్ని గిఫ్ట్స్ అన్ని జమ చేసుకుంటుంది కదా, అన్ని కలెక్షన్ చేసుకుంటుంది బంగారు తల్లిలా, క్యూట్ గర్ల్. నెక్స్ట్ పురబ్ గాడు వచ్చిండు, పురబ్ గాడు కూడా గిఫ్ట్ ఇస్తున్నాడు నీకు కదా.
పూరబ్ గారు క్రాస్ వర్డ్స్ ఇచ్చినారు.
క్రాస్ వర్డ్స్ ఆడుకున్నావు అసలు? సో వానికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినావు బాటిల్.
ఇస్తే నాకు అన్నాడు ఇచ్చినాడు కదా.
అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్స్ అన్ని నువ్వే పట్టుకున్నావు.
తేజస్
క్యూట్ గర్ల్ లాగా.
తేజస్ గారు కలర్ కలర్ షర్ట్ ఇచ్చిండు డామ్స్ది.
ఓకే, బాగుంది అది కూడా. నెక్స్ట్ పూరబ్ గాడ్ ఆరవ్ గాడ్ లైన్లో ఉన్నాడు. వాడు ఎంత తెచ్చిండు?
అలా గారు ఒక టీ కప్ ఇచ్చినారు.
టీకప్ వచ్చిందా? ఓకే, పాలు తాగుతున్నావు దాంట్లో?
తాగుతున్నా.
వెరీ గుడ్, హ్యాపీగా పాలు తాగొచ్చని ఇచ్చిండు నీకు.
కానీ తాతలు కదా.
తర్వాత లాస్ట్కి ఎవరున్నారు ఇంకా?
ఆదిత్య
ఆదిత్య గాడు తెచ్చినాడు గిఫ్ట్. వాళ్ళ తమ్ముడు వేదిగాడు రాలే కదా పాపం, దానికి కూడా.
రాలే, లాస్ట్ ఇయర్ birthday కి వచ్చినారు.
సో అందరు రిటర్న్ గిఫ్ట్స్. నువ్వు చెల్లెకి కూడా రిటర్న్ గిఫ్ట్స్. నువ్వు చెల్లె ఏం చేస్తుంది?
కిస్ ఇస్తుంది నాకు.
కిస్ ఇచ్చినావు కదా ఉమిక, అన్నయ్యకి హ్యాపీ birthday చెప్పి కిస్ ఇచ్చినావు. వెరీ గుడ్ ఉమిక. కానీ వాళ్ళు ఒక్కసారి వాటర్ తాగుతున్నావు ఉమిక? తాగుతలేవు.
తాత
సో
ఇప్పుడు అందరు పాటలు పెట్టుకొని డాన్స్ చేస్తాం.
పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు, birthday డ్యాన్స్. ఓ సో అందరు రిటర్న్ గిఫ్ట్స్ అయిపోయినాయి, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ కూడా అయిపోయినాయి. సో నీ birthday పార్టీ అనేది క్లైమాక్స్కి వచ్చేసింది స్నితిక్.
వస్తే అప్పుడు వరకే అయిపోయింది.
ఎండింగ్ birthday పార్టీ ఎండింగ్కి వచ్చింది అన్నయ్య birthday పార్టీ అయితే.
కానీ అయిపోయినప్పుడు వరకే అయిపోయాక అప్పుడు డాన్స్ చేసినాడు. ఇప్పుడు అమ్మ ఇప్పుడు పట్టు తిని పట్టుటే ఇప్పుడు డాన్స్ చేసినాడు ఆ బుబ్బు.
డ్యాన్స్ చేసిండు. డ్యాన్స్ పాటలు పెడితే డిచ్చిక్ డించిక్ డిచ్చిక్ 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 అని డ్యాన్స్ చేసినారు.
దా అన్నయ్య అన్నయ్య తిన్నారు కదా, అన్నయ్య పెన్నుతో కొట్టుతున్నారు కదా,
డ్యాన్సులు చేస్తున్నారు అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి.
కానీ కొట్టుతున్నారు కదా.
కొట్టుకుంటూ ఫన్నీగా జోక్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు. ఓకే,
కానీ బెలూన్స్ అయితే వాళ్ళే పట్టుకొని డ్యాన్స్ చేసినారు కదా.
<laughs> ఒకరినొకరు ఎత్తుకొని పడేసుకుంటట్టే డ్యాన్స్ చేస్తున్నారు.
వాడ వాడు వాడు ఎత్తుకున్నాడు.
అవును తల్లి. సో ఇప్పుడు అన్నయ్యని ఎత్తుకున్నారు birthday బాయ్ని అందరూ. వావ్, పడేస్తారా బాబోయ్, పడేయకండి రో అంటుండు అన్నయ్య. నా పని అయిపోయింది రో బాబోయ్ అంటుండు.
కానీ ఆదిత్య గారు పిచ్చిలేసినట్టు ఎగురుతున్నారు.
<laughs> ఆడంతే పిచ్చి డాన్సర్ ఆడు.
ఏడు కానీ
సో డ్యాన్స్ అయిపోయింది ఇంక అందరికి. స్నితిక్ వా మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నా అన్నయ్య తేజస్కి ఇట్లా.
డాన్స్ చేస్తుంటే ఒక్క ఫ్రెండ్, నేను అక్కడ కూర్చున్నా, కూర్చుంటే ఒక్క ఫ్రెండ్ పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా ఫ్రెండ్ పోతే.
ఇషాన్ పోయినారు అప్పటి వరకు.
ఇషాన్ గారు వాళ్ళ అమ్మ పిలుస్తుంది, వెళ్ళిపోయినాడు. సో మీ ఫ్రెండ్స్ అందరు ఇంకా ఉన్నోళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఉమికా శ్రీ సోఫా పైన వచ్చింది మంకీ లాగా, monkey queen monkey queen. So ఇలా నీ birthday అయిపోయింది కదా.
ఉమ్.